అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనము అర్ధాంతరన్యాస అలంకారం గురించి నేర్చుకుందాం. సామాన్యాన్ని విశేషం చేత, విశేషాన్ని సామాన్యం చేత సమర్థించి చెప్తే అది అర్ధాంతరన్యాస అలంకారము. ఉదాహరణ చూడండి. హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకను చేరాను. మహాత్ములకు సాధ్యము కానిది లేదు కదా. వివరణ: పై వాక్యంలో మొదటిది విశేషం. ఎందుకు? హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకను చేరాడు, ఎవరు చేరలేరు కాబట్టి ఇది గొప్పగా చెప్పుకోవడం జరిగింది. మళ్ళీ ఏమంటున్నాడు కింద? మహాత్ములకు సాధ్యము కానిది లేదు కదా అని అంటే మహాత్ముడు కాబట్టి సముద్రాన్ని దాటాడు. ఇందులో విశేషాన్ని సామాన్యం చేత సమర్థించాడు. విశేషాన్ని సామాన్యం చేత సమర్థించాడు. మహాత్ముడు కాబట్టి, హనుమంతుడు గొప్పవాడు కాబట్టి దాటాడు అని చెప్పడం జరిగింది కాబట్టి ఇది సమర్థించడం జరిగింది కాబట్టి ఇది అర్ధాంతరన్యాస అలంకారము. రెండవది, గొప్పవారితో కలిసి ఉండడం వల్ల అల్పులకు కూడా గౌరవం లభిస్తుంది. పూలతో దారం కూడా తలకెక్కుతుంది కదా. ఈ వాక్యంలో మొదటిది సామాన్యం, రెండవది విశేషణం. గొప్పవారితో కలిసి ఉంటే అల్పులకు కూడా గౌరవం లభిస్తుంది. అంటే గొప్ప వాళ్ళందరిలో గంజాయి మొక్కలో తులసి మొక్కను పీకి పడేసినట్లుగా, తులసి వనంలో గంజాయి మొక్క ఉంటే దానికి పూజ చేసినట్టుగా గొప్పవారితో కలిసి ఉండడం వల్ల అల్పులకు కూడా గౌరవం లభిస్తుంది. అలాగే పూలతో దారం కూడా తలకెక్కుతుంది కదా. అంటే దారాన్ని తలలో ఎక్కించుకోలేం, కానీ పూలతో పాటు దారము దండ అల్లుతాం కాబట్టి దారం కూడా తలకెక్కుతుంది కదా. అంటే ఈ వాక్యంలో మొదటిదేమో సామాన్యం, రెండవదేమో విశేషణం. సామాన్యాన్ని విశేషం చేత, విశేషాన్ని సామాన్యం చేత సమర్థిస్తే దాన్ని అర్ధాంతరాన్యాస అలంకారం అని అంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.